శనివారం యాలాల మండలంలోని యాలాల, దేవనూర్, విశ్వనాథ్పూర్, సంఘం గ్రామాల్లో వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ సందర్భంగా రైతులందరూ వరి కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. మరియు సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమని అన్నారు. అనంతరం కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం chairman Surender Reddy, market committee chairman Balareddy, డైరెక్టర్లు శ్రీనివాస్, మొగులయ్య, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు అమృతయ్య, సంగెం హనుమంతు, మండల పార్టీ మాజీ అధ్యక్షులు భీమయ్య, అక్బర్ బాబా, యాలాల తహసీల్దార్ రంజయ్య, అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సన్నలకు పోయినసారి వచ్చిన వాళ్ళ సన్నోట్లకు అందరికీ బోనస్ వచ్చిందా? ఎందుకు వస్తుంది?
కరెక్ట్ వచ్చిందమ్మా.
ఎవరికి వచ్చింది తక్కువ చెప్ప, మరి డోర్ క్లియర్ చేసుకో.
ఎంతో ముందే అప్పుడు ఒడ్లు కోయంగానే కోయకంటే మునిపే కూడా మనము కొనుగోలు కేంద్రం చేసినందుకు రైతులంతా సంతోషపడుతుండ్రు. గత ప్రభుత్వంలోని అప్పుడు ఒడ్లు కోసుకొని చేనుల్లో పెడితే కూడా సంటాలు రాని రోజులు ఎన్నో రోజులు రైతులు అనుభవించినాం. కాబట్టి అప్పుడు మనము ఒడ్లు కాంట కాగానే ఒక 2-3 రోజులకే మనకు పైసలు చేతికి వస్తున్నాయి. గతంలోని ఒక నెల 2 నెలలు అవుతుండే. ఈరోజు సన్నాలు వేస్తే కూడా మనకు బోనస్లు రైతులకు అందినాయి. కాబట్టి ఇంకా పోతే మనకు గ్రామంలోని కరెంటు మీటర్స్ ఉచితంగా కరెంటు బిల్లులు చెల్లించలేకపోతున్నాం. కాబట్టి గవర్నమెంట్.
పేదలను దృష్టిలో ఉంచుకొని ప్రతి చివరి గింజ కొనాలనే ఉద్దేశంతో ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దళారులను ఆశ్రయించకుండా మరి రైతులందరూ ఈ యొక్క కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యాన్ని అమ్ముకొని మరి బాగుపడాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. కావున ఏ గ్రేడ్ ధాన్యానికి 2320 రూపాయలు, బి గ్రేడ్కు 2300 రూపాయలు కూడా మద్దతు ధర ప్రభుత్వం నిర్ణయించింది. మరి సన్నాలు వేసినట్లయితే బోనస్గా మరి 500 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున రైతులందరూ ఈ యొక్క మరి అవకాశాన్ని ఉపయోగించుకొని మున్ముందు రాబో రోజుల్లో మరి కొనుగోలు కేంద్రాలనే దళారుల దగ్గరకు వెళ్లకుండా ధాన్యాన్ని అమ్ముకున్నట్లయితే 4 నుంచి 5 రోజుల లోపలనే మన ధాన్యము ఈ యొక్క రైతుల ఖాతాలో జమ అవుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మరి అదేవిధంగా ఇక్కడ సిబ్బందికి ఇబ్బంది కలగకుండా తేమ శాతాన్ని కూడా మనము చేను దగ్గరనే చూసుకొని వచ్చినట్లయితే 17గా ఉంటే ఈ యొక్క మీకు ఫుల్ ఏ గ్రేడ్ ధాన్యం రేటు వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని.
గత 4-5 సంవత్సరాల కొనుగోలు కేంద్రాలు చూస్తూ ఉన్నాం. మీకు కూడా తెలుసు, మీ గ్రామాలకు అందరు కూడా గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు కొనుగోలు కేంద్రాలు ఏ విధంగా ఉండే, వరకు వడ్ల కుప్పలు ఉంటే సరిగా గన్నీళ్ళు ఇచ్చేటోళ్ళు కారు. గన్నీళ్ళు వచ్చిన తర్వాత నింపిన తర్వాత లారీలు వచ్చేటివి కావు.
లారీలు వచ్చిన తర్వాత, గన్నీలు వచ్చిన తర్వాత రైస్ మిల్లు కూడా పోతే రైస్ మిల్లు తెచ్చుకుంటాడు కాడు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కొనుగోలు కేంద్రాల్లో కానివ్వండి, రైస్ మిల్లుల్లో కానివ్వండి, ఇద్దరు కొలికైతా ఉండ్రి. ఏ విధంగా రైతును ముంచాలా, సంచికి 5 కిలోలు తీయాలా, 10 కిలోలు తీయాలా, ఎంత తీస్తేనే తిప్పుకుంటామని చెప్పి కుయుక్తయి వాళ్ళు పనిచేస్తూ ఉండ్రి. దాన్ని అన్నిటి కూడా మనం అరికట్టడం జరిగింది. దీని యొక్క కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఖచ్చితంగా కలెక్టర్ గారు కొనుగోలు కేంద్రాల్లో మీరు ఖచ్చితంగా తిరగాల, ఏ రైతుకు అన్యాయం జరగొద్దు, ఏ రైతు దళారీలా మోసపోవద్దని చెప్పి అధికారులకు అందరు కూడా డిఎస్ఓకి కానివ్వండి, సివిల్ సప్లై డిఎంకే కానివ్వండి, ఎంఆర్ఓలకి కానివ్వండి, సివిల్ సప్లై డీటీకి కానివ్వండి, అది నిరంతరము కొనుగోలు కేంద్రాలు మీరు పర్యవేక్షణ ఉండాలా, రైతులకు న్యాయం జరగాల, రైతులకు వడ్డు పోయిన వెంబడే 4-5 రోజులలోనే డబ్బులు రావాలనే విధానాన్ని చెప్పడం జరుగుతుంది. మీకు చెప్పినట్టుగానే పంపించడం జరుగుతూ ఉంది. అదే కాకుండా చాలా మంది సన్నాలకు మీరు ఎట్లా ఏడిస్తారు బోనస్ అని చెప్పి ఈరోజు మనం ఇచ్చి చూపించినాం. పోయినసారి ఎవరైతే సన్నాలు పండించిండ్రో పండించినటువంటి ప్రతి ఒక్కరు కూడా క్వింటాల్కి 500 రూపాయలు సన్నాలలో వాళ్ళకందరూ కూడా క్వింటాల్కి 500 రూపాయలు వేయడం జరిగింది. అది నిరంతర ప్రక్రియ, ఒక రోజు ఆగిపోయేది కాదు. మీరు ఎప్పుడు సన్న ఓట్లు పండించుకున్నా మీకు అందరూ కూడా 500 క్వింటాలు కేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యే గారు చెప్పినాం, నేను తీసుకొని మీ నేరుగా మీ అకౌంట్లకు పంపిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేసుకుంటూ
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.